తమిళ స్టార్ హీరో సూర్యకు ఇప్పుడంటే తెలుగులో, తమిళంలో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అందుకే రెమ్యునేషన్ కూడా పెద్ద మొత్తంలో అందుకుంటున్నాడు. కానీ కెరియర్ తొలినాళ్లలో మాత్రం చాలా చాలా తక్కువ మొత్తాన్ని జీతంగా అందుకున్నాడు. ఇంతకీ సూర్య అందుకున్న మొదటి జీతం ఎంతో తెలుసా? 740 రూపాయలు. అవును, వినడానికి ఆశ్చర్యంగా అనిపించినప్పటికీ కేవలం 740 రూపాయలు మాత్రమే జీతంగా అందుకున్నాడు సూర్య. అయితే ఇప్పుడు మాత్రం పారితోషికం కోట్లలో ఉంది. సగటున ఒక్క సినిమాకు 12 నుంచి 20 కోట్లు అందుకుంటున్నాడు. పారితోషికంతో పాటు రకరకాల హక్కుల రూపంలో ఈ మొత్తం అందుకుంటున్నాడు సూర్య. అయితే అధికారికంగా మొత్తం నా రెమ్యునేషన్ ఇది అని మాత్రం స్పష్టం చెయ్యలేదు. ఇక సింగం సినిమా విషయానికి వస్తే ఈ నెల 26న సింగం 3 రిలీజ్ అవుతోంది. మరి ఎలాంటి విజయాన్ని సాధిస్తుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.